idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య. వక్ఫ్ అన్న వర్డ్ ఇప్పటికే చాలామందికి చాలా అంటే అనుభవంలోకి వచ్చి ఉంటుంది. వక్ఫ్ అంటే ఏంటి అని సామాన్య ప్రజలకు కూడా ఒక అవగాహన అయితే వచ్చి ఉంటుంది. అండ్ రీసెంట్గా వక్ఫ్ గురించి మనం కూడా మాట్లాడుకున్నాం. అండ్ దాంతోపాటు ఈ వక్ఫ్లో ఉన్న ఏవైతే బిల్, ఈ వక్ఫ్ బోర్డులో ఉన్నది ఏదైతే బిల్ చేంజ్ చేయాలని చెప్పి ఒక అమెండ్మెంట్ అంటే ఈ బిల్లుకి సంబంధించి సవరణలు చేంజెస్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వానికి అంటే పార్లమెంట్లో కానీ లోక్సభలో కానీ ఆల్రెడీ బిల్ జనరేట్ చేశారు. అప్పుడు మనం మాట్లాడుకుంది బిల్ జనరేట్ చేశారు, ఇంకా దాన్ని ఒకవేళ సవరణలు చేయాల్సి వస్తే అవుతుందా లేదా, దానికి ముందు పార్లమెంట్ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అన్న విషయంపై మనకైతే డిస్కషన్ జరిగింది. కానీ ఇప్పుడు వక్ఫ్లో ఇప్పుడు ఆ సవరణలు కూడా పార్లమెంట్లో లోక్సభలో రెండిట్లో కూడా చేయడం అయితే జరిగింది. రెండిట్లో కూడా యాక్సెప్టెన్స్ వచ్చింది. ఆ చెయ్యాలి చేంజెస్ అన్నవి కొన్ని సవరణలు అయితే అవసరం. అది కూడా ఎందుకు మాట్లాడుకున్నాము అంటే మనం ఇప్పుడు మనం చూసుకుంటే వక్ఫ్ అన్నది చాలా దారుణాతీతంగా అంటే వక్ఫ్ బోర్డుకి సంబంధించి వాళ్ళు ఒక్కసారి ఏదైనా ఇది మాది అని చెప్పారనుకోండి, అబ్సల్యూట్లీ ఇంకా అది వాళ్ళకి వెళ్ళిపోతుంది. అదే ప్రాబ్లం ఇప్పుడు ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తారు. ఇది కేవలం ఏదో హిందువులకో క్రిస్టియన్స్కో జరగడం కాదు, ముస్లిం ఆడవాళ్ళు కూడా ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ముస్లిమ్స్ కూడా ఆ వక్ఫ్ వల్ల బాధితులైన వాళ్ళు కూడా ఉన్నారు. సో దీనికి సంబంధించి బిల్ సవరణలు చేస్తే ఎవరెవరికి లాభం, ఎలాంటి వాళ్ళకి చేంజెస్ జరుగుతాయి, దానివల్ల బాగుపడే వాళ్ళు ఎవరని చెప్పి మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం. బట్ ఇప్పుడు నష్టపోయిన వ్యక్తి ఎవరు, వక్ఫ్ ఇలా పాస్ అవగానే బిల్ బిల్లో ఒక చేంజెస్ జరగగానే అని అనుకుంటే మన ఇండియాలో కుబేరుడైన ముఖేష్ అంబానీకి ఇది ప్రమాదంగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయని మనం వింటున్నాం. అది ఎంతవరకు నిజం? అసలు ముఖేష్ అంబానీకి ఎందుకు ఇది చుట్టుకుంది, ఎందుకంటే వక్ఫ్కి ఆయనకి ఏంటి సంబంధం అన్న విషయాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. సో మనం ఇప్పుడు మాట్లాడుకుంటే వక్ఫ్ అన్నది సవరణలు చేయడం జరిగింది. పార్లమెంట్ అండ్ లోక్సభ రెండిట్లోనూ వాటికి సంబంధించి బిల్ ప్రొవైడ్ చేశారండ్ దాంతోపాటు అవును వక్ఫ్లో చేంజెస్ తీసుకురావాలి. ఎందుకంటే ఏదైనా వాదన ఉన్నా వాళ్ళకి సంబంధించి ఎవరైనా అపోజ్ చేద్దామన్నా మళ్ళీ ముస్లిం కోర్టుకు వెళ్ళి దాన్ని విచారణ చేసుకున్న ఎటువంటి లాభాలు లేని సిచ్యువేషన్ ఇప్పటిదాకా అందరూ ఫేస్ చేశారు. అది ముస్లిం ఆడవాళ్ళలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగినాయి ఉన్నాయి. వాళ్ళు ఏకంగా ఇది ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు గోల్డెన్ టెంపుల్ మాది పంజాబ్లో ఉన్నది అని అంటే ఇంక వాళ్ళకి ఇచ్చేయాల్సిన పరిస్థితిలో వక్ఫ్ అనేది ఇన్ని రోజులు ఉండే. కానీ ఇకపై వచ్చిన చేంజెస్ వల్ల కొంచెం ఎంతో కొంత మెరుగుపడే సిచ్యువేషన్ వస్తుందని అందరూ అనుకున్నాం. కానీ ఇప్పుడు వింటున్న వార్తల ప్రకారం అది వచ్చి Mukesh Ambani ఎవరైతే మన ఇండియన్ కుబేరుడై ఉన్నాడో, వరల్డ్లో one of the richest man, billionaires man ఎవరైతే ఉన్నారో ఉన్నారో ఆయన మెడకొచ్చి చుట్టుకుందన్న విషయం అయితే ఇప్పుడు వింటున్నాం. అసలు ముఖేష్ అంబానీకి ఎందుకు చుట్టుకుందన్నది ఇప్పుడు తెలుసుకుందాం.
అందరికీ తెలుసు Mukesh Ambani ఇల్లు ముంబైలో ఉందని చెప్పి, అదొక ఏడు అంతస్తుల భవనం, ఇంచుమించు దాని విలువ పదిహేను వేల కోట్ల వరకు ఉండొచ్చు అని చెప్పేసి మనం వింటూనే ఉన్నాం. కానీ ఆ ఇల్లు ఇప్పుడు Mukesh Ambani ఖాళీ చేసే సిచ్యువేషన్ నిజంగా వచ్చిందా? అసలు ఎందుకు వచ్చింది ఆ ఇల్లు? ఆయన ఎందుకు ఖాళీ చేయలేదు? ఎందుకంటే ఎంతో ఇష్టంగా అన్ని సౌకర్యాలు కలిపి ఒక లగ్జీరియస్ ఇల్లునైతే ఆయన అక్కడ కన్స్ట్రక్ట్ చేయించుకున్నారు. మొత్తం అందులో Mukesh Ambani, ఆకాష్ అంబానీ, నీతూ అంబానీ అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా అందులో ఉంటారు. అండ్ కొన్న కొన్ని వందల మంది సర్వెంట్స్ అందులో వర్క్ చేస్తున్నారు. సో ఆ ఇల్లుని Mukesh Ambani ఖాళీ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చిందా అని ప్రశ్నకు చాలామంది అవును అనే సమాధానం వినిపిస్తుంది. ఎందుకు అంటే ఈ వక్ఫ్ బోర్డులో Mukesh Ambani ఇల్లు కూడా ఉంది అని తేలింది. ముందుగా ఇది కరీం బాయ్ ఇబ్రహీం అనే ఒక వ్యక్తికి సంబంధించిన ప్లేస్ అది. అంటే ఇప్పుడు Mukesh Ambani ఎవరైతే ఇల్లు కట్టుకొని ఉంటున్నారో, భూమి భూమిలో ఇల్లు కట్టుకొని ఉంటున్నారో ముంబైలో, అది కరీం బాయ్ ఇబ్రహీం అనే వ్యక్తి ఈ అనాథాశ్రమానికి ఒక నిర్మాణం కోసం వక్ఫ్ బోర్డుకి దానం చేస్తారంట. ఒక ముస్లిమ్స్, మీకు ఆల్రెడీ వక్ఫ్ గురించి తెలిసిందే, ఈ అనాథల కోసం లేదా లేని వారి కోసం లేదా వాళ్ళు ఏమన్నా నిర్మించుకోవడానికి వాటి కోసం దాన్ని ఇచ్చే దానంగా ఇస్తారు వక్ఫ్కి. సో అలాగే ఒక కరీం బాయ్ ఇబ్రహీం అనే వ్యక్తి అనాథాశ్రమం కోసం దాన్ని దానంగా ఇచ్చేసారంట, ఆ ల్యాండ్ని దానంగా ఇచ్చేసారు. ఇప్పుడు అదే అదే భూమిని మన అంబానీ గారు విక్రయించుకొని ఆయన భూమిని నిర్మాణం కోసం వాడారంట. కానీ బేసిక్గా చెప్పాలంటే మనకి వక్ఫ్లో అమ్మడానికి కానీ కొనుక్కోవడానికి కానీ ఆ భూమి ఇంపాసిబుల్ అని చెప్పి ఆల్రెడీ వక్ఫ్లో ఉన్న రూలే అది. కానీ ఆయన ఆ ల్యాండ్నే తీసుకొని దాంట్లోనే ఆయన పదిహేను వేల కోట్లకు సంబంధించిన ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. సో దాని విలువ పదిహేను వేల కోట్లు ఉంటుంది. అప్పట్లో దాన్ని ఇరవై ఒక్క కోట్లకు కొన్నారంట. అప్పట్లో అంటే టూ థౌజండ్ టూలో Mukesh Ambani ఈ Waqf Board దగ్గర నుంచి లగ్బర్ నాలుగు లక్షల యాభై వేల చదరపు అడుగులున్న ఆ భూమిని ఇరవై ఒక్క కోట్లకు కొన్నారు. ఇప్పుడు దాని విలువ పదిహేను వేల కోట్లు ఉంటుంది. సో దాన్ని కొన్న తర్వాత ఇప్పుడు అంటే అప్పుడు కొన్నప్పుడు ఎవరు కూడా ఆ పాయింట్ని ఎత్తలేదు. బట్ ఇప్పుడు వక్ఫ్లో చేంజెస్ వచ్చాక, అంటే బిల్ అన్నది సవరణలు జరిగాక, ఆ బిల్ అన్నది పాస్ అయిన తర్వాత వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో దానివల్ల ఏమైంది అంటే ఇప్పుడు ముందుగా ఆ దెబ్బెళ్ళి Mukesh Ambani మీద పడింది అని బయట అయితే వినిపిస్తుంది. సో ఇప్పుడు దానికైతే Mukesh Ambani ప్రజెంట్ అయితే కే కోర్టులో కేసు వేశారంట, నాకు ఆ వక్ఫ్కి సంబంధం లేదు, ఆ భూమి నాది అని చెప్పి. సో చూడాలి మరి, ఎందుకంటే Mukesh Ambani అంతటి వాడినే వదలలేదు అంటే ఇంక సామాన్య ప్రజలు ఎంత అవుతారు? నిజంగా వక్ఫ్కి సంబంధించి ఏదైనా ఉంది అంటే అది పక్కా వాళ్ళదన్న విషయం ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అది మన దేశ కుబేరుడైనా ఏమీ లేనివాడైనా ఇందులో సమానమే అన్నట్టు. సో ఆయన వరకు వెళ్ళి ఆయన ఇల్లు ఖాళీ చేయాలి అన్న పొజిషన్ అయితే ఇప్పుడు వచ్చిందని ప్రచారంలో ఉంది. మరి ఇది ఎంతవరకు నిజం? నిజంగా ఆ భూమి వక్ఫ్కి సంబంధించిందేనా లేదా అది అలా ప్రచారం చేస్తున్నారా? ఇప్పుడు ఆయన కోర్టులో వేసిన కేసు ప్రకారం ఎలాంటి విచారణ జరుగుతుంది, ఇందులో న్యాయం ఎవరు జరుగుతుంది ఏంటి అన్నది మనం వేచి చూడాలి. సో ఈ విషయంపై మీ ఒపీనియన్ ఏంటి? వక్ఫ్ ఇలా వ్యవహరించడం అనేది కరెక్టే అంటారా? అండ్ దాంతోపాటు Mukesh Ambani ల్యాండ్ ఖచ్చితంగా అది వక్ఫ్ బోర్డుకి సంబంధించింది, ఆయన అలా విక్రయించారా ఏంటి అన్న ఒపీనియన్ని మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.